తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, సాహితీవేత్త దాశరథి కృష్ణమాచార్యుల స్ఫూర్తిని భావితరాలకు చాటి చెప్పేందుకు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో దాశరథి స్మృతివనాన్ని, కళాక్షేత్రాన్ని ఏర్పాటు చేయాలని ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. దాశరథి శత జయంతి జన్మదిన ఉత్సవాల్లో భాగంగా మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు గ్రామంలో దాశరథి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశపతి శ్రీనివాస్ మాట్లాడుతూ నిజాం కాలంలోనే తెలంగాణ తెగువను ప్రదర్శించిన దాశరథి ఆశయాలను కొనసాగించాలన్నారు.
ఒక రాచరిక సామ్రాజ్య సందర్భంలో, ఏ పౌర హక్కులు లేని సమయంలో, ఒక సంక్లిష్ట సమాజంలో ఒక కవి ధైర్యంగా నిలబడి రాజును పిశాచమా అని అనగలగడం కానీ, కోటి రత్నాల వీణ ఇది, దీన్ని తీగలను నువ్వు తెంచిపారేస్తున్నావని ధైర్యంగా చెప్పగలగటం కానీ అసాధారణమైనటువంటి విషయం. అటువంటి ఒక అసాధారణమైనటువంటి తెగువను, ప్రజల పట్ల నిబద్ధతను, సమాజం పట్ల ఒక బాధ్యతను చాటి చెప్పినటువంటి వాడు దాశరథి. ఆ రోజు ఒక పెద్ద పోరాట జ్వాలని రేకెత్తించినాడు. తర్వాత తెలంగాణ అస్తిత్వాన్ని అత్యద్భుతంగా తెలుగు కవిత్వంలో ఆవిష్కరించినాడు. తెలంగాణ తల్లి ఎక్కడుంది అన్న వాళ్ళకి సమాధానంగా 1948లోనే దాశరథి రాసినటువంటి పద్యాలు చూపించి ఇదిగో తెలంగాణ తల్లి.